సో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఏ ఆప్షన్ వైపుగా ఉండబోతున్నారు, అదేవిధంగా నితీష్ కుమార్ కూడా ఏ ఆప్షన్ మోదీకి ఉంచబోతున్నారు? సో ప్రస్తుతం దీనికి సంబంధించి ఒక ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తోంది. సో తేజస్వి యాదవ్, నితీష్ కూడా ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరిన దృశ్యాలు కూడా మనం చూసాం. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ప్రస్తుతం ఎలా ఉండబోతున్న ఈ సమీకరణాలన్నీ కూడా?
ఇప్పుడు కొత్తగా ఏర్పడబోయే కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేకుండా ప్రభుత్వం ఏర్పాటయ్యే పరిస్థితి లేదు. ఇటు తెలుగుదేశం అనే కాదు, బీహార్కి చెందిన జనతాదళ్ యునైటెడ్ కూడా ఈ రెండు పార్టీల మద్దతు ఖచ్చితంగా అవసరం కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే. ఈ పరిస్థితుల్లో అటు నితీష్, ఇటు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా వీలైనంత రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన అంశాల గురించి కేంద్ర ప్రభుత్వంతో కొన్ని షరతులు లాంటివి విధించి వాటిని సాధించుకోవాలని చెప్పి చూస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి కొత్త రాజధాని నిర్మాణానికి అవసరమైన నిధులు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కూడా నిధులు అవసరం ఉంది. వాటితో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద మొత్తంలో నిధుల్ని రాబట్టుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో రెండు ఆప్షన్స్ ఇందాక మీరు చెప్పినట్టుగా, ఒకటి ప్రభుత్వంలో చేరి అనుకున్న రాష్ట్రానికి అవసరమైనంత మేర నిధులు రాబట్టుకోవడమా, లేదు అంటే గతంలో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది. కానీ అప్పుడు ప్రభుత్వంలో చేరకుండా కేవలం స్పీకర్ పదవి మాత్రమే తీసుకున్నారు, కేబినెట్ లో చేరలేదు, బయట నుంచే మద్దతు ఇచ్చారు. ఆ క్రమంలో అప్పుడు ఎన్డీఏ కన్వీనర్ గాను చంద్రబాబు నాయుడు వ్యవహరించి కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్రను పోషించారు. ఇప్పుడు కూడా అదే తరహా పోషించాలా, అదే తరహాలో వ్యవహరించాలా అన్న ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. స్పీకర్ పదవి కోరుతున్నట్లుగా పార్టీ వర్గాల నుంచి కూడా సమాచారం అందుతుంది. ప్రభుత్వంలో చేరడం కంటే చేరకుండా ఉంటేనే ఎక్కువగా తమ మాట చెల్లుబాటు అవుతుంది అని, ఆ క్రమంలో కావాల్సిన నిధులు కావచ్చు, ఏ డిమాండ్స్ ఉన్నా వాటన్నిటిని కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టుకోవచ్చు అన్నది ఒక ఆలోచనగా ఉన్నట్టుగా తెలుస్తోంది.
Right
మరొక ఉద్దేశం అయితే కొన్ని ఒకవేళ చేరక తప్పదు అన్న పరిస్థితి ఉంటే గనక కీలకమైన పోర్ట్ఫోలియోలు ఆర్థిక శాఖ నుంచి మొదలుపెట్టి జలవనరుల శాఖ, IT కమ్యూనికేషన్ల శాఖ, ఇలాంటి కీలక పోర్ట్ఫోలియోల కోసం పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది.
right right thank you so much Mahatma details అందించినందుకు. సో ఈరోజు